రాష్ట్ర వ్యాప్తంగా ప్రముఖ దేవాలయాలలో పనిచేస్తున్న వేద పండితులు ఉద్యోగ సర్వీస్ నిబంధనల ప్రకారం బదిలీలు చేయాలని రాష్ట్ర బ్రాహ్మణ సమాజ సేవా సంఘం పురోహిత విభాగం రాష్ట్ర కార్యదర్శి సింగరాజు మణిశర్మ కోరారు. శ్రీకాళహస్తిలో బ్రాహ్మణ సేవా సమాజ సంఘం జిల్లా కార్యవర్గం సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పలు నిర్ణయాలను తీసుకున్నారు. బ్రాహ్మణ సమాజ సేవా సంఘం పురోహిత విభాగం రాష్ట్ర కార్యదర్శి సింగరాజు మణిశర్మ మాట్లాడుతూ రాష్ట్రంలోని చిన్న పెద్ద ఆలయాలుగా ఆదాయాల పరంగా చూడకుండా అన్ని దేవాలయాలలో వేదం ప్రతిధ్వనించేలా చర్యలు చేపట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలిపారు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని దేవాలయాలలో మాత్రమే వేద పండితులు పనిచేస్తున్నారని, వీరికి కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని దేవాలయాలకు బదిలీ చేస్తూ ఒకే చోట ఏళ్ల తరబడి ఉండకుండా అన్ని దేవాలయాలలోనూ వేదం వినిపించే భాగ్యాన్ని కల్పించాలని తెలిపారు. తద్వారా స్థానిక దేవాలయాలలో వేదం నేర్చుకున్న స్థానిక బ్రాహ్మణ విద్యార్థులకు అవకాశాలు లభిస్తాయని తెలిపారు. ఏళ్ల తరబడి ఒకే ఆలయంలో వేద పండితులు ఉండడం మూలంగా స్థానిక వేద విద్యార్థులకు అవకాశాలు లభించని పరిస్థితి నెలకొందని తెలిపారు. దేవాదాయ శాఖ అన్ని అంశాలను పరిగణించి ఉద్యోగులకు వర్తింపజేస్తున్న సర్వీస్ నిబంధనలు వేద పండితులకు వర్తింపజేసి బదిలీలు చేయాలని ఈ సందర్భంగా వారు కోరారు. రాష్ట్ర వ్యాప్తంగా చిన్న ఆలయాలలో వేదం నిరంతరం జరిగే విధంగా చర్యలు చేపట్టాలని తెలిపారు. అదేవిధంగా దేవాదాయ శాఖ ద్వారానే జీతభత్యాలు అందిస్తూ ఆదాయాలతో నిమిత్తం లేకుండా దేవాలయాలకు వేదంతో ప్రాచుర్యం కల్పించే విధంగా చర్యలు చేపట్టాలని ఈ సందర్భంగా వారు కోరారు.
ప్రసిద్ధమైనటువంటి దేవాలయాలు ఉన్నాయి. అక్కడ ఈ యొక్క పురోహిత విభాగం, అదేవిధంగా అర్చక విభాగం, పరిచారక విభాగం, వేదపారాయణ విభాగం అనేటువంటి నాలుగు విభాగాలు ఉంటాయి. దీంట్లో మొదటి మూడు విభాగాలకి ఈ యొక్క ట్రాన్స్ఫర్ అంటే బదిలీ అనేటువంటిది కుదరదు. అదేవిధంగా వేదపారాయణం అనేటువంటిది ఏ దేవాలయంలో అయినా కూడా వేదపారాయణదారులుగా ఉండేటువంటి వాళ్ళు వేదపారాయణం చేస్తూ ఉంటారు. ఇలా ఇతర క్షేత్రాల్లో ఉండేటువంటి వాళ్ళకి కూడా ఇతర ప్రభుత్వ శాఖల్లో బదిలీ ఏ విధంగా అయితే ఆపాదింపబడుతుందో అదే విధంగా ఈ యొక్క వేదపారాయణం వాళ్లకు కూడా ఈ బదిలీని వాళ్ళకి ఇంప్లిమెంట్ చే ఇంప్లిమెంటేషన్ చేసి అన్ని దేవాలయాల్లో ఉన్నటువంటి వేదపారాయణదారులకి అన్ని క్షేత్రాల్లో వేదపారాయణం చేసేటువంటి అవకాశం కల్పించాలి అనేటువంటిది మా యొక్క ముఖ్య ప్రతిపాదన. దీంతో పాటుగా ఆ దేవాదాయ శాఖలో ఉన్నటువంటి దేవాలయాల్లో ఏదైనా జీతభత్యాలు ఈలేనటువంటి దేవాలయాల నుంచి వాళ్ళనంతా కూడా డెప్యుటేషన్ మీద ఆదాయం కలిగినటువంటి దేవాలయాలకి డెప్యుటేట్ చేస్తున్నారు. అప్పుడు వాళ్ళు ఎక్కడైతే వేదపారాయణదారుగా పోస్టింగ్ వస్తుందో ఆ దేవాలయాలు ఖాళీ అయ్యేటువంటి పరిస్థితులు వచ్చాయి. అంతా దేవాదాయ శాఖ కిందకే వస్తాయి కాబట్టి ఆయా దేవాలయాల్లో వాళ్ళు వేదపారాయణం చేస్తూ ఆదాయం కలిగినటువంటి దేవాలయాల ద్వారా అంతా ఒకే దేవాదాయ ధర్మాదాయ శాఖ కాబట్టి ఆ శాఖ ద్వారానే వాళ్ళకి జీతభత్యాలు కూడా కల్పిస్తూ సామాన్య చిన్న దేవాలయాల్లో కూడా వేదపారాయణం అనేటువంటిది జరిపేటువంటి దానికి ప్రభుత్వం చర్య తీసుకోవాలి అనేటువంటిది రెండో ప్రతిపాదన.